మనిషిలో ఏదో ఒక మంచితనాన్ని చూసి అందరినీ ప్రేమించడం రాకుండా ఇంకా కనపడ్డ ప్రతి వాణ్ణి వెనక్కి తిరగగానే విమర్శించడం ఒకటే అలవాటైతే అది ఎట్లా మనుష్య జన్మ అవుతుంది? అసలు దయ లేకపోతే ఇతరులలో ఒక్క గుణం నీకు కనపడలేదా? ఏదో ఒక్క గుణమన్నా లేకుండా ఉంటాడా మనిషి అన్న తర్వాత? ఒక్క మంచి గుణం గుణమైనా ఉంటుంది. ఏ ఒక్క గుణం కనపడకుండా ఎప్పుడూ ఇతరులలో ఉన్నటువంటి దోషాలే కనపడితే అది వాళ్ళది కాదు దోషం, మనదవుతుంది. తప్పులెన్నువారు తండోపతండంబులు విజనులకెల్లా ఉండు తప్పు, తప్పులెన్నువారు తమ తప్పులెరుగరు విశ్వదాభిరామ వినురవేమ అంటాడు వేమన. తప్పు లేనివాడెవడు లోకంలో? అందరికీ తప్పులుంటాయి, ఎవరూ తప్పు లేనివాడు కాదు, ఎక్కడో అక్కడ ఏదో దోషం చేసిన వాడే. కానీ తప్పు ఉండడం తప్పు కాదు, అస్తమానం ఇతరుల యొక్క తప్పు పట్టడం పెద్ద తప్పు.